నమస్కారం అండి, నేను మీ దాదా ఖలందర్, kisan agri clinic. రైతు సోదరులకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామనుకున్నాను. ఎవరన్నా బూడిద గుమ్మడి పెట్టాలంటే, సంక్రాంతికి రావాలి బూడిద గుమ్మడి పెట్టాలా అనుకుంటే అక్టోబర్ మొదటి వారం మంచి దశ అండి. మీరు ఎవరన్నా నాటాలనుకుంటే ఇప్పుడు నాటద్దండి, ఎందుకంటే ఇప్పుడు నాటితే సంక్రాంతి దాటిపోయినాక మీకు కటింగ్ పడుతుంది. చాలామంది అడిగారు నాకు. నేను చెప్పేది ఏమంటే, ఏమున్నా కూడా అక్టోబర్ ఫస్ట్ వీక్లో కానీ సెప్టెంబర్ ఎండింగ్లో కానీ పెట్టుకోండి. మీకు నాలుగు రకాలు ఉంటాయి. నాలుగు రకాల్లో బూడిద గుమ్మడే మీకు సైజ్ ఎక్కువ వస్తుంది, టన్నేజ్ ఎక్కువ వస్తుంది, రేటు బాగుంటుంది. ప్లస్ ఇంకోటి, ఇంకా లేదు తినే స్వీట్ గుమ్మడి కావాలి అంటే స్వీట్ గుమ్మడి పెట్టుకోండి తినేకైతే. అది కూడా దాదాపు కేజీ ముప్పై నుంచి నలభై రూపాయల మధ్యలో పలుకుతుంది మనకు సీజన్లో. ఇది బెస్ట్ టైం అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తూ ఇంతటితో సెలవు.